హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా నాలుగు పథకాలు అయితే ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త పథకాలకు లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల్లోనే, భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల జారీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ పథకాల లబ్ధిదారుల ఎంపిక అనేది గ్రామ సభలోనే ఉంటుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేయడం జరిగింది. ఇందులో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని తెలియజేశారు. అర్హులందరికీ న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసా రైతు భరోసా పథకానికి సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే చెప్పడ చెప్పారు. భూమి లేని నిరుపేదలకు ఆత్మీయ సభ ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఎవరైతే భూమి లేని వారు ఉన్నారో వాళ్ళందరికీ వారి వారి ఖాతాల్లో పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఈ పన్నెండు వేల రూపాయలు ఎవరైతే ఉపాధి హామీ పథకంలో వర్క్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఇస్తామని అయితే తెలియజేశారు.